Welcome to Politikos media. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా విశాఖ పోలీసులు ఒక కొత్త కార్యక్రమాన్ని రూపొందించారు. అదే vehicle handover mela. అదేంటంటే ఎన్నో కాలంగా అంటే పోగొట్టుకున్న లేక ఇతర కేసుల్లో ఇరుక్కుపోయిన ద్విచక్ర వాహనాలు పలు పోలీస్ స్టేషన్లోనూ వాళ్ళ గోడౌన్లలోనూ మగ్గిపోయి ఉంటాయి. వాటినన్నిటికీ కూడా ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని రూపొందించి వాటి యొక్క యజమానుల వివరాలు సేకరించి వారికి సమాచారం అందించి వెహికల్స్ మీద ఉన్న కేసులు వాటి పరిష్కారం అయిపోయిన తర్వాత వాటిని తిరిగి అప్పగించే కార్యక్రమాన్ని ఇవాళ చేపట్టారు. बोलिए, अभी आपका कैसे आपको गाड़ी आ गया, कैसे आप फील कर रहे हैं?
सर मैं बहुत अच्छा फील कर पा रहा हूँ। बहुत दिन से प्रॉब्लम में भी था, कॉलेज वॉलेज जाने में दिक्कत होता था, पर अब गाड़ी मिल गया तो आसानी से जा पाऊँगा। और क्या सर, बहुत खुश हूँ, इतने दिन के बाद गाड़ी मिल गया है तो।
कब मिस हुआ आपका गाड़ी?
सर वो बहुत टाइम हो गया था, पर वो बीच में हम लोग डंप यार्ड से ले भी लिए थे, लेकिन आज फिर फिर से हम लोग लेके आए और सर आज फिर हम लोग को हैंड ओवर कर रहे हैं।
कहाँ मिस हो गया?
सर ये नहीं सर, एक्सीडेंट हो गया था इस गाड़ी का, तो पुलिस लेके रख लिए थे गाड़ी को, अभी दे दिए।
अच्छा, आप सोचा कि कभी हमारा गाड़ी फिर हमको वापस आ जाएगा बोल के आप सोचा कभी?
जी। जी सर, उस टाइम तो नहीं सोचा था, पर फिर आ ही गया तो अच्छा लग रहा है अभी।
పోయిందని మీరు ఇచ్చారు కదా, మీరు తిరిగి మీకు అప్పగించడం ఎలా ఉంది?
బాగా చాలా హ్యాపీ అయింది. చాలా మాకు రెండు సంవత్సరాల కిందట పోయింది. మాది ఫోర్త్ టౌన్లో పోయింది. మాకేమో ఆరులో నుంచి ఫోన్ వచ్చింది. ఇప్పుడు హ్యాపీ అయ్యాము మేము.
మీ మీదేనా బండి అది?
మాదే బండి. కానీ ఎందుకు పనికి రాకుండా అయిపోయింది.
అవును, రెండేళ్ళు అయిపోయింది కదా.
పట్టుకెళ్ళాడు. మరి ఎప్పుడు దొరికిందో ఏంటో తెలీదు. మరి ఇప్పుడు ఇది ఇక్కడ మాకు మాకు నచ్చిన బండి అసలు ఇది. కానీ మరి తప్పదు, ఇప్పుడు ఇచ్చేయాలి, మరి దేనికి పనికిరాదు ఇది.
సో అంటే మీరు పోయిన తర్వాత దాదాపు రెండేళ్ళు అయింది, చాలా బాధపడి ఉంటారు, పోయింది దొరకదు అనుకుంటారు కదా, తిరిగి పోలీసులు ఫోన్ చేసి మీకు అప్పగించడం ఎలా అనిపించింది?
చాలా ఫీల్ అవుతున్నాం, మంచిగా ఫీల్ అవుతున్నాం, బాగా అభినందించాము. కానీ వెయిట్ చేసామని కొద్ది బాధ ఉంది అంతే. మేము ఎప్పుడు నైన్ థర్టీకి వచ్చాము, ఇంతవరకు వెయిట్ చేసాం అదే. కానీ బాగానే హ్యాపీ అయింది ఇప్పుడు.
సార్ చెప్పండి, మీ వెహికల్ ఇప్పుడు తిరిగి పోలీసులు మీకు అప్పగించడం ఎలా ఉంది, మీరు ఎలా ఫీల్ అవుతుంది?
ఇంతవరకు ఇంతవరకు కూడా ఏ ఏ సెక్షన్ నుంచి కూడా ఇలా జరగలేదు. అంటే పుట్టి పెరిగిన తర్వాత కూడా ఎప్పుడు ఇలాగ పోలీసులు మనకి ఈ విధంగా హ్యాండ్ ఓవర్ చేయడం నేను చూడలేదు. ఇది మంచి శుభపరిణామమే. కాకపోతే ఒక కొద్ది బిఫోర్గా దొరికినప్పుడే ఇంటిమేషన్ చేస్తే చాలా బాగుంటుంది. కాకపోతే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి కొన్ని ఇది కొంతమంది విడిపించలేక ఎదుర్కొన్న వాళ్ళు కూడా జరుగుతుంది. అది తిరగడానికి అది కొన్ని పని చేయట్లేదు, కొన్ని పని చేస్తున్నాయి.
మీ మీ వెహికల్ ఎలా మిస్ అయింది ఏంటి అసలు?
మా వెహికల్ మా ఇంటి దగ్గర రెట్టి పెట్టాం బాబు. మాకు అంబేద్కర్ మీటింగ్ అయితే ఆ రోజు ఏప్రిల్ ఫోర్టీన్త్ ఆ నైట్కి మేము రావడం లేట్ అయింది. నేను బండి ఎప్పుడు సరిగ్గా ఎక్కువ తొక్కను, నా మా పిల్లలే తొక్కుతారు, వాళ్ళు నాకెందుకు అన్నట్టు ఉంటుంది. నేను ఎప్పుడు తొక్కను, మా పిల్లలు తొక్కుతారు. అయితే ఏంటంటే వచ్చి చూస్తే లేదు బండి. ఆ లోగాలు బాబు బండి, మా అక్క ఉదయాన్నే లేచి బాబు బండి తీసారండి, మన బండి పోయిందంటే వెళ్ళి చూస్తే లేదు, అన్నీ మెనికం. ఈ బుల్లెట్ గురించి ఎక్కడ పాడేరు వెళ్ళిపోయిందంటే పాడేరు, చోడవరం అంటే చోడవరము, తర్వాత విజయనగరము, శ్రీకాకుళము, పార్వతీపురం వరకు వెళ్ళాం, ఎక్కడ లేదండి. ఇటు సైడ్ కాగానే కాకినాడకి వెళ్ళాను. మా తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ కూడా రిపోర్ట్ చేసాం, ఎక్కడా లేదు. కొంతమంది అన్నారు ఇవి బాబు మిస్ అవ్వడమే కానీ పోతాయి, పార్టీలు అయిపోస్తారని అన్నారు. కానీ ఎంతో గొప్పది ఈ పార్టీ కాదు, ఏది పోలేదు, పుచ్చిందంటే ఒప్పుకుంటాం కానీ మంచి బాగా దొరికింది, అది సంతోషం. మీ మీడియా వాళ్ళకి వందనాలు చెప్పాలా, వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్కి వందనాలు చెప్పాలా. నాకు అయితే తృప్తి అయింది.
చెప్పండి, మీ బండి ఎలా మిస్ అయింది, మీరు తిరిగి ఇవ్వడం ఎలా ఉంది?
నాదైతే ఒక గణపతి నిమజ్జనంలో ఒక దగ్గర పెట్టాను, హాస్పిటల్ దగ్గర. నేననేది టిఫిన్కి వెళ్ళా, వచ్చేటప్పటికి రద్దీగా ఉన్న వల్ల నేను పక్కన పెట్టాను. అది మిస్ అయ్యి ఏమైందంటే ఎవరో మళ్ళీ పట్టుకెళ్దామని చెప్పేసి ఒక గంట గంటన్నరలో ఈలోగా థెఫ్టింగ్ జరిగింది. నాకు మిస్సింగ్ మిస్సింగ్ అయితే పోలీ గాజువాక వారి పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను. మా బ్రదర్ కూడా తర్వాత ఆల్టర్నేటివ్ ఇచ్చారు. ఇది మా అక్కగారి పేరున ఉంది. ఆ పేరున ఉన్నా కానీ ఆవిడ వచ్చారు. ఆవిడ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నాకైతే ఇంటిమేషన్ ఇచ్చారు. మధుర నాదైతే ఇంచుమించుగా ఆరు నెలల దగ్గర ఉంది.
ఎంతకాలం అయింది పోయి? ఎంతకాలం అయింది?
వినాయక నిమజ్జనం అంటే ఆరు నెలల దగ్గరే కదా.
మీరు పోయిందని ఇంకా ఆశలు వదిలేసుకున్నారా?
ఎవరు నేనైతే ఆశలు వదిలేసుకున్నాను, నాకు పోయింది అనుకున్నాను. అంటే పోలీసు వారు, గాజువాక పోలీసు వారు ఆల్రెడీ మాకు ఇలా దొరికింది మీ వెహికల్ ఉందని చెప్పారు. కాదు ధైర్యం వచ్చింది. బండి చూసిన తర్వాత సగం పూర్తి ధైర్యం వచ్చింది. ఇప్పుడైతే పట్టుకెళ్తున్నాం అంటే సిపి గారి దయ వల్ల, పోలీసు వారు అంతరంగ దయ వల్ల చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాండి.
దొరుకుతుంది అనుకోలేదు మీకు.
దొరుకుతాయి అనుకోవాలి, హోప్స్ వదిలేసుకున్నాం. కాకపోతే చాలా హ్యాపీ అండి. సిపి గారు కూడా చెప్పిన నిబంధనలు కూడా బాగున్నాయి.
అంటే పోలీసులే మీ వెహికల్ని వెతికి మీకే కాల్ చేసి తీసుకు అప్పగించడం ఎలా ఉంది?
మా బ్రదర్కి మా బ్రదర్కి చేశారండి.
అదే
అయితే వచ్చింది. ఇదైతే మాత్రం చాలా సంతోషకర విషయం.
ఫస్ట్ టైం మన రాష్ట్రంలో అబండన్ వెహికల్ రిఫండ్ మేళా మేము పెట్టబోతున్నాం. మన అందరికీ తెలుసు, ప్రతి పోలీస్ స్టేషన్లో చాలా వెహికల్స్ అబండన్గా ఉంటాయి. మన ఊళ్ళో వీధిలో చాలా వెహికల్స్ అబండన్గా ఉంటాయి. పిఎం పాలెంలో మనం ఒక డంపింగ్ యార్డ్ పెట్టాము, అక్కడ కూడా వెహికల్స్ అబండన్గా ఉంటాయి. సంవత్సరం తరబడి అలా పెడితే వెహికల్స్ పాడైపోతాయి, పనికిరావు ఆ వెహికల్స్. తర్వాత ఆ స్టేషన్ ప్రిమైసెస్లో అటు అలా వెహికల్ పెడితే మొత్తం పరిశుభ్రత పోతుంది. చాలా సంవత్సరం నుండి ఈ ప్రాబ్లం మనం ఫేస్ చేస్తున్నాం. సో మొట్టమొదటిసారిగా ఒక ఎక్సర్సైజ్ చేసాము. ఫస్ట్ మనం ఎన్ని వెహికల్స్ ఉన్నాయి అటువంటి వెహికల్స్ గుర్తిస్తే total eight hundred and sixty nine abandon vehicles మనకు దొరికాయి. అందులో కేస్ ప్రాపర్టీ నూట పద్నాలుగు ఉంటే మిగిలిన వెహికల్స్ చూస్తే two seventy two vehicle owners trace చేయడం జరిగింది. అందులో కొన్ని కేసులో ఇంకా పిటిషన్స్ ఫైల్ చేయాలి ఆక్షన్ కోసం ముప్పై ఎనిమిది. రెండు కేసులో ఆర్డర్ జ కోర్టు నుండి రాలేదు. నాలుగు వందల ఒక్క కేసులో పిటిషన్ ఫైల్ చేసి తర్వాత ఆర్డర్ సాధించాము in three ninety nine cases. So ఈరోజు నూట వన్ ఫార్టీ త్రీ అంతేనా, వన్ ఫిఫ్టీ టూ వెహికల్స్ మేము వెహికల్ రిఫండ్ మేళా ద్వారా ఓనర్స్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. దీనికి పకడ్బందీగా ప్రణాళిక ప్రకారం మేము ప్రొసీడ్యూర్ ఫాలో చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ మొదటి విడత, రెండో విడత కూడా ఉంటుంది. అందులో మిగిలిన వెహికల్స్ కూడా ఓనర్స్ని ఐడెంటిఫై చేసి రిటర్న్ చేస్తాం. దీనివల్ల మన police station పరిసరాల ప్రాంతము పరిశుభ్రంగా మనం ఉంచగలుగుతాం, వెహికల్ వెహికల్ పాడ అవనీయకుండా చూడగలుగుతాం. వెహికల్ ఓనర్స్ కూడా సొంత వెహికల్ వాళ్ళు రిటర్న్ చేయడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. మన పబ్లిక్ ప్రాపర్టీ, ప్రైవేట్ ప్రాపర్టీ ఎంతో నష్టం అయిపోతుంది వర్షంలో తడిచి, ఎండలో, అది కూడా మనం ప్రివెంట్ చేయగలుగుతాం. సో ఇది ఒక మంచి పరిణామం. ఇది మొదటిసారి ఇటువంటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. భవిష్యత్తులో ఇటువంటి ప్రోగ్రామ్స్ పెట్టి హండ్రెడ్ పర్సెంట్ అబండన్ వెహికల్స్ ఓనర్స్కి రిటర్న్ ఇప్పించడానికి మేము ఏర్పాటు చేస్తాం. ఫస్ట్ విడతలో నూట యాభై రెండు ఈరోజు చేస్తున్నాం. రెండో విడతలో వన్ హండ్రెడ్ సిక్స్ నూట ఆరు నెక్స్ట్. తర్వాత మూడో విడత ఏమైనా ఉందా లేదా, ఫర్దర్ అబండన్ వెహికల్స్ ఉంటే ఫర్దర్ ఇన్స్టాల్మెంట్స్ కూడా ఏర్పాటు చేసి ఓనర్స్కి వెహికల్ రిటర్న్ చేయడం జరుగుతుంది. ఇంతవరకు ఏం జరిగిందంటే అనుకోండి, నా వెహికల్ పోలీసు వాళ్ళు పట్టుకెళ్ళారు. నేను పోలీస్ దగ్గరికి పోతే పోలీస్ ఏం చెప్తారు, రేపు రండి, ఎల్లుండి రండి, తర్వాత చెప్తారండి మీరు కోర్టు దగ్గరికి వెళ్ళండి, కోర్టు నుండి పర్మిషన్ తీసుకురండి. కోర్టు దగ్గరికి పోయి వాళ్ళు పిటిషన్ ఫైల్ చేయాలి. కోర్టు ఎప్పుడు ఆర్డర్ ఇస్తారో ఎవరికి తెలియదు. నేను నేను ఒక మిస్టేక్ చేశాను, ఒక బండి తప్పు చేసి వదిలేశాను, లేకపోతే అండ్ పోలీసు వాళ్ళు పట్టుకెళ్ళారు. తర్వాత వెహికల్ రిటర్న్ తీసుకురావడానికి మేము కోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది, police station చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు మేము కొత్త సిస్టమ్ స్టార్ట్ చేశాము. ఓనర్స్ ఏం చేయాల్సిన పని లేదు, పోలీసులే అంత చేస్తారు. మేమే ఓనర్స్ దగ్గరికి పోతాం, మేమే కోర్టు దగ్గరికి పోతాం, మేమే పిటిషన్ ఫైల్ చేసి ఓనర్స్కి రిటర్న్ చేస్తామని కోర్టు నుండి పర్మిషన్ తీసుకుంటాం. మీకు అందరు మీరు అందరికీ తెలుసు, property stolen property recovery refund mela ఇంతకుముందు ఎలా ఉండేది? ప్రాపర్టీ రికవర్ అయిన తర్వాత మనం ఓనర్స్కి చెప్తాం, మీరు కోర్టుకి వెళ్ళండి, పర్మిషన్ తీసుకోండి. ఇప్పుడు అది లేదు, మేం కోర్టు లేకుండా చేస్తున్నాం. ఇది కూడా అలాగే పోలీస్ అంటే how friendly police can be towards public. Public friendly పోలీసింగ్కి భాగంగా పబ్లిక్ ఏ పని చేయాలి, ఓనర్ ఏ పని చేయాలి, ఆ పని పోలీస్ వాళ్ళే చేస్తున్నారు. పబ్లిక్ తరఫున చేసి కోర్టు చుట్టూ తిరిగి కోర్టు నుండి ఆర్డర్ తెచ్చి ఆ అబండన్ వెహికల్ ఓనర్ని ట్రేస్ చేయడం కూడా చాలా కష్టమైన పని. మా దగ్గర నేత్ర యాప్ ఉంది, ఆ యాప్ ద్వారా ట్రేస్ చేస్తున్నాం ఎవరు ఈ ఓనర్ ఓనర్ అని. తర్వాత ఓనర్ దగ్గరికి పోతే ఓనర్ చెప్తారు అది నాది కాదు, నేను ఎప్పుడో వేరే వాళ్ళకు అమ్మేశాము. మళ్ళీ నెక్స్ట్ వ్యక్తి దగ్గరికి పోవడం, మళ్ళీ నెక్స్ట్ వ్యక్తి దగ్గర పోవడం చాలా కష్టంగా. ఇప్పుడు ఇది ప్రతి సంవత్సరం జరిగి ఉంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు కాదు కానీ చాలా సంవత్సరంలో ఈ పని జరగలేదు. మేము చూ అనుకుంటున్నాం vizag సిటీలో ఇది ఫస్ట్ టైం జరుగుతుంది, అవునా కదా? మన మన రాష్ట్రంలో కూడా ఇంతకు మునుపు ఎక్కడ జరగలేదని నేను వినలేదు.
విశాఖ పోలీస్ కమిషనరేట్లో ఉన్న మైదానంలో చాలా వెహికల్స్ అన్నీ కూడా అక్కడ తీసుకొచ్చారు. అన్ని స్టేషన్ల పరిధిలో ఉన్న వెహికల్స్ అన్నీ కూడా తీసుకొచ్చి వారి వారి యజమానులకి అప్పగించే కార్యక్రమం ఇవాళ శ్రీకారం చుట్టారు. సో వెహికల్స్ తీసుకున్న వాళ్ళంతా కూడా చాలా ఆనందం వ్యక్తం చేశారు. ఎందుకంటే తమ వెహికల్ ఎప్పుడో రెండేళ్ల క్రితం పోయిందని, కొందరేమో కొన్ని కేసుల్లో ఉండిపోయాయని, అవన్నీ ఎలా వస్తాయో రావా అనుకునే పరిస్థితిలో ఇప్పుడు ఇవాళ పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి చేతుల మీదుగా తాము వాహనాలను అందుకున్నామని చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇదైతే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విశాఖలో ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం పట్ల వెహికల్ పోగొట్టుకున్నా అలాగే వెహికల్ ఓనర్స్ అందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.